ఇక అవని వేదవతి నిహారికతో తల్లి వెంట ఎప్పుడూ నీడలా ఉండేది. అటువంటిది తల్లికి దూరంగా ఎందుకు ఉండాలి అనుకుంటుంది? తల్లిని కష్టాల నుంచి బయట పడేయాలని, తల్లి ఆనందంగా ఉండాలని అటువంటి నిర్ణయం తీసుకుంది. అంతే, ఇది ముమ్మాటికి నిజం. అక్షయ నా దగ్గరికి హాస్పిటల్ కి వచ్చింది, నన్ను ఓదార్చింది, నాకు ధైర్యం చెప్పింది. ఆ తర్వాత గుడికి వచ్చింది. తను గుడికి వచ్చిందన్న విషయం ఇదిగో పూజారి గారు చెప్తేనే తెలిసింది. అందుకే వచ్చాను. తను నా ముందుకు ఎందుకు రావట్లేదో తెలుసుకుందామని వచ్చాను అని అవని అంటుంటే, ఇంకెందుకు ఆలస్యం, పదా, సీసీ కెమెరా ఫుటేజ్ లో మొత్తం కనిపిస్తుంది కదా, సినిమా అందరం చూద్దాం అని నిహారిక అంటుంది. ఇక అవని పదండి పూజ గారు అని పూజారిని తీసుకుని సీసీటీవీ ఫుటేజ్ ఉన్న రూమ్ లోకి వెళ్తారు. చందు 17వ తారీఖు సంబంధించిన ఫుటేజ్ ని ఒకసారి ప్లే చేయవా అని పంతులు అడుగుతూ ఉండగా, ఏమైంది అని అడుగుతూ ఉండగా, ఆ రోజు రాత్రి వీరమ్మాయి అక్షయ గుళ్ళోకి రావటం నేను గమనించాను. ఆ పాప కొద్ది రోజులుగా కనిపించకుండా పోయింది. ఆ రోజు వచ్చిందా లేదా అని నిర్ధారించుకోవడానికి వీరు ఇక్కడికి రావడం జరిగింది అని పంతులు గారు చెప్పడంతో, సరే పూజారి గారు అని ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ ని ప్లే చేస్తూ ఉంటారు. అందులో అక్షయ పరిగెత్తుకుంటూ గుడి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక ఆ ప్లే చేసే అతను, ఈ కెమెరా ఇంతవరకే ఉంది, ఆ తర్వాత కెమెరా ప్లే చేస్తాను చూడండి అని చెప్తూ మరో కెమెరా ప్లే చేయగానే అందులో భవానీ మాత అక్షయాని తీసుకుని వెళ్తూ ఉండగా అవని చూసి షాక్ అయిపోతూ ఒకసారి ఫ్రీజ్ చేసి జూమ్ చేసి ఆవిడెవరో ఒకసారి చూపించండి అని అడగగానే జూమ్ చేసి చూపిస్తూ ఉంటారు. ఎవరు ఈవిడ, అక్షయకు ఆమెకు ఏం పరిచయం ఉంది అని తలుచుకుంటూ వెంటనే ఆ రోజు పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చిన విషయాన్ని తలుచుకుని, ఆ రోజు ఆమె పోలీస్ స్టేషన్ కు ఆచరణని తీసుకుని వచ్చింది అని అవని చెప్తూ ఉండగా వేదవతి కూడా ఆ రోజు భవానీని తలుచుకుంటూ ఉంటుంది. నా కూతుర్ని ఎక్కడికి తీసుకుని వెళ్తుంది, ఏం చేయబోతుంది, తర్వాత వీడియోలో ఏముందో ప్లే చేయండి అని అవని అడగగానే ఇక ప్లే చేస్తూ ఉంటారు. అందులో భవానీ మాత అక్షయాన్ని తీసుకుని వెళ్లి కూర్చోపెట్టి స్నానం చేయించబోతూ ఉంటుంది. అంతలోనే కెమెరాలో బొమ్మ కనిపించదు. ఏమైంది అని అవని అడుగుతూ ఉండగా, అంతవరకే ఉంది మేడం, ఇక ఇక్కడి నుంచి ప్లే అవ్వట్లేదు అని చెప్పడం, మరోసారి ట్రై చేయండి అని అవని అడగటంతో మళ్ళీ ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అయినా కూడా అలాగే రావడంతో మళ్ళీ అలాగే వస్తుంది మేడం, అక్కడక్కడ ప్లేస్ లో ఆ విధంగా రికార్డ్ అయ్యింది, ఇలా ఎప్పుడూ జరగలేదు మేడం. వీడియో కూడా టెక్నికల్ ఇష్యూ వచ్చినప్పుడు ఏ విధంగా రికార్డ్ అవుతుందో ఆ విధంగా రికార్డ్ అవ్వకుండా విచిత్రంగా అయింది, ఇదేదో మిరకిల్లా అనిపిస్తుంది అని అతను చెప్తూ ఉండగా, ఆ ఏరియాలో మరో యాంగిల్లో మరో కెమెరా ఏమైనా ఉందా అని అవని అడుగుతూ ఉంటే, మేడం ఒక బ్లాక్ కి ఒక కెమెరా మాత్రమే ఉంటుంది అని చెప్పడంతో, ఈ వీడియోని ఇప్పుడు మళ్ళీ రికవరీ చేయొచ్చా అని అవని అడుగుతుంటుంది. ఇంపాసిబుల్ మేడం, మిస్ అయిన ఫైల్స్ ని, డిలీట్ అయిన ఫైల్స్ ని రికవరీ చేసే ఛాన్స్ ఉంది, కానీ ఈ విధంగా రికార్డ్ అయిన దాన్ని రికవరీ చేయడం కష్టం మేడం అని చెప్తూ ఉండగా ఇక వెంటనే అవని, పూజ గారు ఆవిడెవరో గుడికి సంబంధించిన మనిషా అని అవని అడుగుతుండగా, కాదమ్మా, ఆమెను ఈ వీడియోలో చూడటమే నేను మొదటిసారి, ఇంతకు ముందు ఎప్పుడు చూసింది లేదు. గుడికి ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, నిత్యం వచ్చే వాళ్ళనైతే గుర్తించగలం, కానీ ఎప్పుడో ఒకసారి వచ్చిన వాళ్ళని ఇలా గుర్తించడం కష్టం అమ్మా అని పూజ గారు చెప్తూ ఉండగా, ఆమె నా కూతుర్ని అక్కడ వరకు తీసుకుని వెళ్లి ఆ తర్వాత ఏం చేస్తుంటుంది, అక్కడ పసుపు నీళ్ల బిందెలు కనిపించాయి, వాటితో నా బిడ్డని ఏం చేస్తుంది ఊహకు కూడా అందట్లేదు, అక్షయ గుడిలోకి రావటం కూడా ఎవరో తరుముతున్నట్టు కంగారు కంగారుగా వచ్చింది అని అవని చెప్తూ ఉండగా వెంటనే నిహారిక ఆ రోజు వికాస్ తనకి ఫోన్ చేసిన విషయాన్ని తలుచుకుంటూ ఉంటుంది. నేను అక్షయాన్ని ఒక రూట్ లో చూశాను నిహా, వేసేద్దామని ట్రై చేశా, బిందె నుంచి నీరు జారిపోయినట్టు జారిపోయింది అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ కూడా తలుచుకుని వికాస్ గాడి నుంచి తప్పించుకొని గుడిలోకి చేరింది. కానీ తర్వాత ఏమైనట్టు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో అవని ఎంతో ఆశతో వచ్చాను పూజ గారు, ఇలా అయిపోతుందని అనుకోలేదు అని అవని బాధపడుతూ ఉండగా ఈసారి ఆమె గుళ్ళో కనిపిస్తే గనక వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తానమ్మా అని చెప్పడంతో సరే పూజ గారు అని చెప్పేసి అవని అక్కడి నుంచి చాలా బాధపడుతూ బయటకు వెళ్తూ ఉండగా వేదవతి నిహారిక కూడా బయటకు వెళ్తారు. ఇక అవని వేదవతితో నా కూతురు నా చుట్టూనే తిరుగుతుంది, తొందరలో నా ముందుకు వస్తుంది అన్న నమ్మకం నాకు కలిగింది. మీరు కూడా కల్లారా చూశారు కదా, ఇప్పుడేమంటారు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇదంతా నీ కూతురు మాయ, ఎక్కడో గారడి విద్యలు నేర్చుకున్నట్టుంది. నీ బాధ, నీ ఏడుపు, నీ కన్ని అన్ని అన్ని మోసం, నీ సంగతి తెలుస్తాం అని వేదవతి నిహారిక ఇద్దరు చాలా సీరియస్ గా మాట్లాడుతూ ఉంటారు. దాంతో అవని ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది.